నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, జూన్ మూడవ తారీఖున ఈ జ్యేష్ఠ మాసంలో చాలా విశేషమని విన్నానండి. ఆ రోజు ఏమిటండి, అష్టమి ఉంది, కానీ ఇంకా ఏం చూడాలి, అసలు ఎందుకు ప్రత్యేకం ఆ రోజు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎవరికి ఉపయోగం అంటారు?
జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి, ఉద్ధరింపబడాలి, పెద్దల యొక్క అనుగ్రహం మనకు కావాలి అనుకుంటే మామూలుగా కూడా జ్యేష్ఠమాసం విశేషం.
ఓ
జ్యేష్ఠమాసమే విశేషమైన మాసం. అందులోనూ ఆ రోజు అష్టమి, మంగళవారం, పుబ్బా నక్షత్రం.
ఎస్
పుబ్బా అంటే శుక్ర నక్షత్రం. అంటే కుజుడు శుక్రుడు కలిసి వచ్చారు ఆ రోజు అష్టమి. మనకు అష్టమి అనగానే అమ్మా ఒకసారి లలిత సహస్రనామానికి వెళ్ళండి. అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖ చంద్రకలంకాభ మృగనాభి విశేషక అని చెప్పి మనకు వింటూ ఉంటాం.
గణాభి విశేష
భౌమాశ్విని ఒకటి, భౌమాష్టమి ఒకటమ్మా. మానవ జీవిత మహేతిహాసంలో మనిషి ఉన్నత స్థానానికి వెళ్ళటానికి అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రసాదం పొందటానికి, ఐశ్వర్యము అంటే మనం డబ్బనే అనుకుంటాం, ఇది లేదు అనేటువంటి మాట ఐశ్వర్యానికి వర్తిస్తుంది.
కేవలం
ఏదో ఒక వెలితి ఉందంటే అది ఐశ్వర్యం కాదమ్మా.
ఆహా
మన ఐశ్వర్యము అంటే డబ్బే అనుకుంటాం. ఆయన ఏంట్రా ఐశ్వర్యవంతుడు అంటాడు, నీకు రూపాయి అప్పుదంటే నువ్వు ఐశ్వర్యవంతుడి కావు.
కానీ <laughs>
ఏదన్నా ఒక వెలితి ఉందంటే ఐశ్వర్యం కాదు అది. అలా స్థిరంగా ఐశ్వర్యాన్ని ఇంట్లో స్థిరచిత్తంగా ఉంచుకోవడానికి, ఉండటానికి మహత్తరమైనటువంటి రోజులు ఏవైనా వస్తాయి అనంటే భౌమాశ్విని, భౌమాష్టమి.
ఓ
అంటే మంగళవారంతో కూడినటువంటి అశ్విని నక్షత్రం, అలానే మంగళవారంతో కూడుకున్నటువంటి అష్టమి, ఈ రెండు చాలా విశేషమమ్మ.
అష్టమి.
దక్షిణ శృంగం, ఉత్తర శృంగం, సమశృంగం అని చెప్పి చంద్రుడికి మూడు పేర్లు.
ఓ
అంటే మూడు, ఒక పౌర్ణమి రోజు నాడు ఇలా ఉంటాడు, అంటే పౌర్ణమికి ముందు అంటే ఒకవైపు ఇలా వస్తాడు, ఆ సన్నగా వస్తాడు చూసారండి, ఆ కొమ్ము అనేటువంటిది ఒకసారి ఇలా వస్తుంది, ఒకసారి ఉత్తర శృంగం వస్తుంది, ఇంకోసారి సమశృంగం.
ఇటువైపు వస్తుందండి.
ఆ మూడు చూసుకోవాలి.
ఆహా
ఇవి ఎప్పుడు మారుతాయి అంటే అష్టమి రోజే మారుతాయి.
ఓ
అష్టమి నుంచి దానికి ప్రభావరేఖ. మీరు ఇతఃపూర్వం నేను ఎన్నోసార్లు ఇదే విషయం చెప్పాను.
చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే ఫోటో తీసుకుని దగ్గర పెట్టుకోండి, ఒక ఇసుకలేనివంత కూడా తేడా రాదని కూడా చెప్పారమ్మా.
<chuckles> హ్మ్.
చంద్రుణ్ణి అష్టమి రోజు ఫోటో తీస్తే పౌర్ణమికి ముందు అష్టమి ఫోటో తీయండి, అమావాస్యకి ముందు మళ్ళీ అష్టమికి ఫోటో తీయండి, ఇంచు కూడా తేడా ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇసుకలేనివంత వెంట్రుక వాసన కూడా తేడా ఉండదు, ఒకే ఎస్టీస్గా ఉంటుంది.
ఆ! అలాగే ఉంటుంది. హ్మ్.
అంటే ఎప్పుడూ కూడా ఆ జీవితం అనేటువంటిది నువ్వు ఎంత సంపాదించినా ఎలా ఉన్నప్పటికీ కూడా మూలం అనేటువంటిది మర్చిపోకుండా ఎప్పుడూ తల్లో నాలుకలాగా అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఏ రకమైనటువంటి సమస్య మళ్ళీ ఉత్పన్నం అనేటువంటిది కాకుండా పరమైశ్వర్యంతో ఇది లేదు అనేటువంటిది వెల్తి లేకుండా జీవితకాలం పాటు కూడా ఆ జీవితాన్ని ముందుకు నడిపించేటువంటిదే అష్టమి తిథి.
ఉంటుందో. హ్మ్.
అది ఏ అష్టమైనా సరే
హ్మ్.
అష్టమి తిథి. ఒకవేళ ఆ అష్టమి రోజు నాడు మంగళవారం వచ్చిందా, బా బహు విశేషం.
ఆ! హ్మ్. ఇప్పుడు అలాగే కదా గురుగారు? హ్మ్.
అదే ఒకవేళ ఇంకా అశ్విని నక్షత్రం కలిసి వచ్చిందా జన్మ తరిస్తుందమ్మా.
అబ్బా! హ్మ్.
రెండు, ఇప్పుడు పుబ్బా నక్షత్రం, కుజ శుక్రుడు మంచి మిత్రులు, వాళ్ళిద్దరి కలయిక అనేటువంటిది ఆ మనిషి అతనికి ఎన్ని బాధలున్నా ఎదుటి మనిషిని నవ్విస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి యోగం ఎక్కడో సంప్రాప్తమవుతుంటుంది. కనుక ప్రతి ఒక్కరూ చిన్న కలశం ఏం పెట్టుకోను, కలశం కాదండి అంటే అమ్మవారి విగ్రహం బటన్ వేలు ఎంత ఉన్నా సరే పెట్టుకొని నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం.
హ్మ్. చిన్నది. హ్మ్.
దొరికితే
హ్మ్.
విప్ప పువ్వు, మంచి విప్ప పువ్వు, తేనె, ఈ రెండు తీసుకోండి.
ఓహ్! హ్మ్. హ్మ్.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే అనుకుంటూ ఆ అమ్మవారికి తేనె విప్ప పువ్వు కలిసి అభిషేకం చేయండి.
హ్మ్. ఓహ్!
ఐదు నిమిషాలు చేసుకోండి.
హ్మ్.
ఆవిడేమో నాకు రెండు మూడు గంటలు చేయమని చెప్పదు, ఐదు నిమిషాలు చేసుకోండి.
<chuckles> ఫైవ్ మినిట్స్.
అందులోనే సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం, ఇది ఒకటి.
హ్మ్.
సర్వాబాధా వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ ప్రసాదేన భవిష్యతి న సంశయ.
హ్మ్. హ్మ్.
ఈ మూడు శ్లోకాలతోటి అంటే మేమైతే కొన్ని కొన్ని చండీలో ఉండేటువంటి కొన్ని విశేషమైన బీజాక్షరాలతో చేస్తాం.
హ్మ్. చేస్తారు కదా పఠనం.
ఈ మూడు నోటికి ఇబ్బంది లేకుండా సులువుగా వస్తాయి, దోషాలు లేకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారికి ఇంత విగ్రహం పెట్టుకొని తేనె వైపు పూత అభిషేకం చేసుకొని గోరింటాకు గింజలు
హ్మ్.
దొరికితే ఒక అన్ని గోరింటాకు గింజలు తెచ్చుకొని అంత విప్ప పువ్వు, తంగేడి పూలు, తంగేడి పూలు ఈ మూడు తీసుకొని మహాలక్ష్మి హోమం ఇంట్లో చేయించుకోండి.
హ్మ్. హ్మ్. తంగేడు. హ్మ్. హ్మ్. ఇంట్లో. హ్మ్.
బ్రాహ్మణ పంతులు గారిని పిలిచి ఇంట్లో మహాలక్ష్మి హోమం చేయించుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు ఈ ఇప్పుడు చెప్పే మాట నచ్చదు జనాలకి, నాకు ఇది కావాలని కోరుకోకండి.
హ్మ్. ఏంటి గురుగారు? ఆ!
ఎందువలనంటే మనుష్యో మత్ ప్రసాదేన భవిష్యతి న సంశయ అన్నావుగా.
హ్మ్.
అంటే నీ యొక్క ప్రసాదం నాకు ఎలా ఉండాలంటే నా భవిష్యత్తులో ఎక్కడా కూడా ఇంత సంశయం కూడా లేకుండా వెళ్ళిపోవాలనేటువంటిది ఆల్రెడీ అమ్మవారికి చెప్పేశావు, అడగలా చెప్పేశావు.
ఇబ్బంది లేకుండా ఉండాలి. హ్మ్. హ్మ్.
ఇక మళ్ళీ అక్కడ నేను కూర్చొని నాకు ఇది కావాలి అది కావాలి, నా అప్పు తీరాలి సొప్పులు తీరాలంటే నీకు ఏవి తీరవు, ఏవి తీరవు.
ప్రత్యేకంగా అడగడం. హ్మ్.
ఎందువలన చేసేటువంటి క్రతువు మీద నీకు దృష్టి తక్కువ ఉంది, అడిగేటువంటి కోరికల మీద దృష్టి ఎక్కువ ఉంది.
ఫస్ట్. హ్మ్.
కాబట్టి ఇవేం అడగద్దు.
హ్మ్.
నా గోరింటాకు గింజలు చాలా విశేషం అండి.
హ్మ్.
పచ్చి వేనండి వేనా పర్లేదు, గోరింటాకు గింజలు, ఇదే విప్ప పువ్వు, తేనె తీసుకొని తంగేడి పువ్వు
హ్మ్. హ్మ్. హ్మ్.
మహాలక్ష్మి హోమం చేసుకోండి.
సమర్పించాలి. హ్మ్.
తద్వారా ఒక తొమ్మిది సార్లు అథర్వ శీర్ష పారాయణ వినండి.
హ్మ్. హ్మ్.
అది మనం చేసుకోవడం కష్టము, వినండి.
హ్మ్. హ్మ్.
భౌమాశ్విన్యాం భౌమాష్టమ్యాం మహాదేవీ సన్నిధౌ జప్త్వా మహామృత్యుం తరతి. ఆ రోజు మొత్తం కూడా సాయమధీయానో దివసకృతం పాపన్నాశయతి సాయం ప్రాతః ప్రయుంజానో అపాపో భవతి నిషీధే తురీయ సంధియాయాం జప్త్వా వాక్సిద్ధిర్భవతి అంటారు. నిషీధి అంటే తొమ్మిది తర్వాత రాత్రి.
హ్మ్. హ్మ్.
అది రోజు కనుక వినగలిగితే డెబ్భై రెండు రోజులమ్మా. ఆ రోజు మొదలు పెట్టుకొని భౌమాష్టమి మూడో తారీఖు ఆ రోజు నాడు మొదలు పెట్టుకొని ప్రతి ఒక్క మనిషి ఒక్కసారైన రోజు తొమ్మిది సార్లు వినగలిగితే అది ఎనిమిది నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు
హ్మ్.
తొమ్మిది సార్లు రోజు రాత్రిపూట విని పడుకోవటం, ఇంత తేనె వైపు పువ్వు వినంగానే అమ్మవారికి నివేదన పెట్టి పడుకోవటం.
హ్మ్. హ్మ్.
అలా డెబ్భై రెండు రోజులు కనుక చేసినట్లయితే దశవారం పఠేద్యస్తు సద్య పాపై ప్రముచ్యతే మహాదుర్గానతరతి మహాదేవ్యా ప్రసాదతః.
హ్మ్.
ఇది ఛానల్లో మీ ముందు కూర్చొని చెప్తున్నానమ్మా, మీరే ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్.
డెబ్భై రెండు రోజుల పాటు అమ్మవారి యొక్క రూపం మీరు వినే ముందు ఒక దీపం పెట్టుకుంటారు కదా, ఒక చిన్న బల్ల, ఆ గోడ మీద చక్కగా శ్రీ యంత్రం లాంటిది చిన్న ఫోటో లాంటిది ఏదైనా పెట్టేసేయండి అక్కడ.
తప్పకుండా అండి. హ్మ్. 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 హ్మ్.
లేదంటే పేపర్ మీద వస్తుంది కదండి, ఆ పేపర్లో పెట్టి పెన్సిల్ పెట్టి గీసేసుకోండి ఆ శ్రీచక్రం నమూనాని పెన్సిల్ పెట్టి, అంటే మీకు ఇంకా క్లారిటీ రావడం కోసం చెప్తున్నాను.
ఆ! హ్మ్. అలా. హ్మ్. హ్మ్.
గోడ మీద చక్కగా ఇంతదైనా సరే శ్రీచక్రం లాగా ఒకటి ఆర్చి గీసేసుకొని దానికి ఎదురుగుండా ఆ బిందు ఏదైతే ఉంటుందో మధ్యలో ఆ శ్రీ ఆ బిందుకు తగినట్టుగా దీపం అంత అంటే సమానంగా ఉండేటట్టుగా ఆ దీపం అలా పెట్టేసుకొని తొమ్మిది సార్లు ఆ దీపం నుంచి శ్రీయంత్రం మధ్యలోకి అలా చూసుకొని వినండి.
హ్మ్. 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 హ్మ్.
మీరే చెయ్యండి, సపోజ్ చెప్తున్నాను.
హ్మ్.
డెబ్బై రెండు రోజులు పూర్తి చేసే లోపు ఎనిమిది భుజాలతో
హ్మ్.
హ్మ్.
ఖడ్గం చక్రగదేషు చాప పరిధాన్ శూలం భుషుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్తౌ స్వపితే హరో కమలజోహం తుం మధుం కైటభం. ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, నా మాట ఒక్క అక్షరం కూడా పొల్లు పోదు.
హ్మ్.
నేను మీకు చెప్తుంది జాగ్రత్త. మీరే కనుక చేసినా సరే కొన్ని లక్షల మందికి మీ అనుభవాన్ని మీరు చెప్పచ్చు.
హ్మ్. ఆ! హ్మ్.
డెబ్బై రెండు రోజులు ఇదే విధానాన్ని అనుసరిస్తే పొగ రూపంలో మీరు ఏదైతే కనుక శ్రీచక్రం గోడకి మీరు పెట్టారో ఆ శ్రీచక్రం మధ్యలో సింహవాహిని అయ్యి అమ్మవారి రూపాన్ని మీరు మీ ప్రత్యక్షంగా మీ కళ్ళతో మీరు చూడగలుగుతారమ్మా.
తప్పకుండా అండి. హ్మ్. హ్మ్. వా! చూడొచ్చండి.
ఆ రోజున మొదలు పెట్టకండి.
ఆ! హ్మ్.
డెబ్బై రెండు రోజులు మామూలుగా స్త్రీలకి ఇబ్బంది వచ్చినప్పుడు ఆ నాలుగు రోజులు ఆపేసేసి ఐదో రోజు నుంచి ప్రారంభం చేసుకొని కనుక చేయగలిగితే ఖచ్చితంగా డెబ్బై రెండు రోజుల లోపే
ఆ! హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారి రూపాన్ని,
హ్మ్. అలా చూడొచ్చు.
సింహవాహిని అయినటువంటి అమ్మవారి రూపాన్ని ఖచ్చితంగా ఖడ్గం చక్ర గదేశు చాప పరిధాని ఇవన్నీ ఏవైతే చెప్పున్నా అవన్నీ కూడా ఆయుధాలు పట్టుకుని అమ్మవారి రూపం.
హ్మ్. ఆయుధాలు. హ్మ్.
ఎందుకంటే మిమ్మల్ని శ్రీచక్రం చిన్నదే ఎందుకు వేసుకోమన్నాను అంటే అమ్మవారి రూపం మనకు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక తొమ్మిది అంగుళాల వెడల్పు అమ్మవారి రూపం మనకు వస్తుంది.
అబ్బా! హ్మ్.
మనం శ్రీచక్రమే గోడ మీద కాస్త పెద్ద దేశం అనుకోండి, మనకు అర్థం కాకపోవచ్చు, ఆ కోణాలు అటు ఇటు ఉంటాయి కాబట్టి ఏదో అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పూర్తిగా శ్రీచక్రాన్ని కమ్మేసి అమ్మవారి రూపం నీడ, అంటే మనం గోడ మీద కానీ చీకట్లో కానీ మనం చేతుల్లో తిప్పుతుంటే రకరకాల నీడ వస్తుంటాయి కదండి, అలాంటి ఒక నీడ పొగ రూపంలో
ఆ! నీడలొస్తాయి. ఆ! అమ్మవారిదొస్తుందంటారు.
పొగ రూపంలో అమ్మవారి రూపాన్ని మీ కళ్ళతో మీరు చూడగలుగుతారమ్మా.
హ్మ్.
అంతకు మించి జన్మకి ఇంకేమైనా కావాలా?
ఇంకేం కావాలండి?
ఒకానొక సమయంలో
హ్మ్.
నేను అనుభవించా అంతే.
అదృష్టం.
ఇప్పుడు అంత గట్టిగా ఎవరో చేయండి ఎవరో చేయండి అని చెప్పట్లా, మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఇదేంటండి ఇదేంటండి ఇది ఎట్లా ఇది ఎట్లా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూర్చున్నామని చెప్పేటువంటి దాంట్లో ఎంత నిజాలు ఉంటాయి ఎంత అబద్ధాలు ఉంటాయి మీకు తెలియవు.
అవును.
మేము చెప్పినవన్నీ నిజాలు అనుకుంటారు కొంతమంది, చెప్తున్న అబద్ధాలు అనుకుంటారు కొంతమంది, వాటెవర్ ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
కానీ మీరు అనుభవిస్తే మీ అనుభవాన్ని మీరు పంచుకోవచ్చుగా.
ఖచ్చితంగా. <chuckles>
అంటే ఇప్పుడు మిమ్మల్నే నేను మీరే మీరు చూడండి అన్న అంటే ఖచ్చితంగా కొంతమందికి దాని మీద ఆలోచన చూసే ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
ప్రయత్నం చేయగలిగితే అమ్మవారి యొక్క రూపాన్ని, సింహవాహిని అయినటువంటి రూపాన్ని, ఈ ఖడ్గం చక్రం గద ఇవన్నీ పట్టుకున్నటువంటి రూపం తొమ్మిది అంగుళాలు అమ్మవారి రూపం ప్రత్యక్షంగా కనిపిస్తుంది అక్కడ.
హ్మ్. చూస్తా ఉంటారు. హ్మ్. హ్మ్.
నేను మీకు ఖచ్చితంగా చెప్తున్నా, అది ఆ ప్రయత్నం చేయండి.
ఆ! హ్మ్.
దీనివల్ల ఏమొస్తుందంటే అంతకుమించి ఇంకేం కావాలమ్మా,
<chuckles> ఇంకా ఏంటని ప్రశ్న ఉండదు. ఆహా!
అంతకుమించి ఇంకేం కావాలి మనకు?
అమ్మే కనపడితే.
ఇక దేని గురించి మనం ఆలోచన చేయము, ఇక అన్నీ వదిలేసుకుంటాం మనం.
హ్మ్.
అలా ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
అంతటి విశేషమైన రోజు
ఆ రోజు ఆ రోజు నుంచి ప్రారంభించుకుంటే మంచిదంటారు గురువుగారు.
విశేషం.
హ్మ్.
రాత్రి పడుకోబోయే ముందు శుభ్రంగా చక్కగా వచ్చి అక్కడ కూర్చొని ముందు రోజు ఆ రోజు ఉదయం ఇప్పుడు అమ్మవారు చక్కగా పెన్సిల్ తీసుకొని జాగ్రత్తగా గీసేసుకుంటే దీపారాధన దానికి సమానంగా ఉండేటట్టుగా ఉంటే ఆ రూపం మీకు గోడ మీద కనిపిస్తుందమ్మా.
హ్మ్.
ఆ రూపం మీకు గోడ మీద కనిపిస్తుంది.
గోడ మీద.
అంటే మీరు ఏదైనా ఫోటో పెట్టుకుంటే రూపం మనకు అర్థం కాదు, కనిపించినా మనం గమనించలేం.
తెలియదు. అవును, క్లారిటీ ఉంది.
ఆయన ఏదో చెప్పారు మనకు కనిపించలేదు అంటాం. కానీ గోడ మీద ఆ యంత్రం మనం గీసేసుకొని కనుక పెన్సిల్తో గీసుకొని ఇలా పెడితే ఖచ్చితమైన నిరూఢి రూపం, తెల్లటి గోడ అనుకోండి, నల్లగా అక్కడ మచ్చ కనిపించేస్తుంది మనకు అమ్మవారి రూపం. ఆ దీపం పొగొస్తుంది కదండి, కానీ వా గాయత్యం కూడా ఇన్ని తెలివితేటలుంటే మనం ఏం చేస్తామంటే గోడ ఇక్కడ ఉంటుంది, మనం దీపం ఇక్కడ దీపారాధన ఇక్కడ చేస్తాం.
<laughs>
దానికి దీనికి కనీసం మధ్యలో ఒక అడుగు తేడా ఉంటుంది. ఇది పైకి వెళ్తుంది కానీ మచ్చ గోడ మీదకి ఎందుకు వస్తుంది అర్థంగా?
<laughs> అవును కదా,
అంటే ఆ ఒక్క రూపం అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుందమ్మా, ఖచ్చితంగా చెప్తున్నది.
కనిపిస్తుందంట. దృష్టమే అలా వస్తే ఇంకా
మీరే ప్రయత్నం చేయండి, మీ అనుభవం మీరు చెప్పచ్చండి. ఇక్కడికి వచ్చినప్పుడు నేను వచ్చి మిమ్మల్ని అడుగుతా.
తప్పకుండా చెప్తాను. <laughs> అలాగే గురుగారు, ధన్యవాదాలండి.
పరమేశ్వరార్పణం.